ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, BRS మాజీ మంత్రి ఇంద్రకరణ్ రెడ్డి సోదరుడు అకాల మృతి అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతుంది. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరికీ తెలుస్తుంది. ఫ్రెండ్స్, ఇక వివరాలు కనుక వచ్చినట్లయితే మాజీ మంత్రి అల్లోల ఇంద్రకరణ్ రెడ్డి ఇంట్లో విషాదం నెలకొంది. ఆయన సోదరుడు హనుమంతరెడ్డి సోమవారం మృతి చెందారు. ఈ విషయం తెలుసుకున్న పలువురు సంతాపం వ్యక్తం చేశారు. నిర్మల్ జిల్లాలో పుర ప్రముఖులు వారి నివాసం గృహానికి వెళ్లి ఆయన మృతదేహానికి పుష్పగుచ్చాలు వేసి నివాళులర్పిస్తున్నారు. వారి యొక్క అంతిమ సంస్కారాలు సాయంత్రం స్వగ్రామం ఎల్లంపల్లిలో నిర్వహించినట్లు వారి కుటుంబ సభ్యులు తెలిపారు. ఫ్రెండ్స్, ఇక్కడ ఫోటోలో చూసుకోవచ్చండి, మనకు మాజీ మంత్రి ఇంట్లో విషాదం, ఇంద్రకరణ్ రెడ్డి సోదరుడు. పార్టీ శ్రేణులు, అభిమానులు, ఇంట్లో కుటుంబ సభ్యులు ఒక్కసారిగా తీవ్ర శోకసంద్రంలో మునిగిపోయారు. ఇవాళ సాయంత్రం స్వగ్రామ ఎల్లపల్లిలో వారి కుటుంబ సభ్యుల అంతిమయాత్ర సంస్కారాలు అయితే నిర్వహించబోతున్నారు.